రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అనేకమైనటువంటి అనవసరమైనటువంటి కేసుల్లో ప్రజాధనాన్ని దుర్వినియోగటం దుర్వినియోగం అవటం అనేది గత మూడున్నర సంవత్సరాలుగా కంటిన్యూగా జరుగుతూ ఉంది. అంటే భారతదేశంలో ఏ రాష్ట్రం అయినా సరే తమ రాష్ట్రానికి రావాల్సినటువంటి న్యాయపరమైన హక్కుల కోసం, లేదంటే ఇతర రాష్ట్రాలతో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల మీద కానీ, లేదంటే మరే విధమైనటువంటి ఇష్యూస్ మీద కానీ పెద్ద పెద్ద హైకోర్టుల్లో, సుప్రీంకోర్టుల్లో తమకున్నటువంటి ప్రభుత్వ అడ్వకేట్స్తో పాటు ప్రైవేట్ అడ్వకేట్స్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం నియమించుకోవటం అనేది గతంలో ఏ రాష్ట్రం అయినా సరే అవలంబించేటువంటి పద్ధతి. కానీ Andhra Pradesh రాష్ట్రంలో జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయినాక తన మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు కానీ, ఈడీ కేసుల్లో కానీ వాదిస్తున్నటువంటి అడ్వకేట్స్ని ప్రభుత్వం తరపున కోట్ల రూపాయలు ఫీజులు ఇచ్చి అవసరం లేనటువంటి కేసుల్లో వాళ్ళని అడ్వకేట్స్గా Andhra Pradesh ప్రభుత్వం తరపున నియమించి వాళ్ళకి ప్రజల ధనమైనటువంటి కోట్ల రూపాయల్ని జగన్మోహన్ Reddy వాటికి ఫీజులుగా చెల్లిస్తా ఉన్నాడు. గతంలో అనేకసార్లు ఇది రుజువైంది. నిన్నటికి నిన్న పోలవరం పై గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ సుప్రీంకోర్టుకి వెళ్తే అభిషేక్ సింఘ్వి అనే ఒక ప్రైవేట్ అడ్వకేట్ని దాని మీద పెట్టి మళ్ళీ ఆయన ఆ కేసుకి అటెండ్ కాకపోతే అప్పటికప్పుడు వెంకటరమణి గారిని ఆమెను తీసుకొచ్చి ఎంతో మందిని అక్కడ అడ్వకేట్లుగా నియమించుకొని Andhra Pradesh ప్రజల ధనాన్ని నీళ్లలాగా ఖర్చు పెడతా ఉన్నాడు జగన్మోహన్ Reddy. సుప్రీంకోర్టే నివ్వెరపోయింది. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా ప్రైవేట్ అడ్వకేట్లు నియమించుకోవటం లేదు. అసలు మీరు లక్షల రూపాయలు ఫీజు చెల్లించి ముహిల్ రో ముకుల్ రోహిత్ని కానీ, సీనియర్ అడ్వకేట్ కానీ, అభిషేక్ సింఘ్వి కానీ, లేదంటే హరీష్ సాల్వే కానీ, లేదంటే వెంకటరమణయ్య కానీ, ఇలాంటి ఎంతోమంది సుప్రీంకోర్టులో గంటకి లక్షల్లో ఫీజు తీసుకునే సీనియర్ అడ్వకేట్స్ని మీరు Andhra Pradesh లో Andhra Pradesh ప్రభుత్వం నియమిస్తా ఉందంటే సుప్రీంకోర్టు నివ్వెరపోయి అసలు మీ Andhra Pradesh ప్రభుత్వం నుంచి అడ్వకేట్ ఎవరు, వీళ్ళందరినీ ఇంతమందిని ఎందుకు ఎంగేజ్ చేసుకుంటా ఉన్నారు, మీరు ఖర్చు పెట్టే ఖర్చు మీద నోటీస్ కూడా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి నిన్న comments, serious comments supreme court bench చేసిందనంటే అంటే ఏ విధంగా ఉంది? ఎన్నిసార్లు హైకోర్టులు, సుప్రీంకోర్టు ఎన్నిసార్లు మిమ్మల్ని చీవాట్లు పెట్టాలి? ఈ ప్రభుత్వం చేస్తున్న లోపాల్ని ఎన్నిసార్లు ఎత్తి చూపాలి? ఇవాళ సిబిఐ కోర్టులో, సిబిఐ కేసుల్లో వ్యక్తిగత జగన్మోహన్ Reddy కేసుల్లో వాదించే అడ్వకేట్స్ అందరికీ కూడా ప్రభుత్వ కేసుల్లో అవసరం లేకపోయినా కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళని అభిషేక్ సింఘ్వి, ముకుల్ రోహత్గి, అలాగే హరీష్ సాల్వే, వెంకటరమణి, వీళ్ళందరూ ఒకళ్ళు జగతి పబ్లికేషన్స్, ఒకళ్ళు నిమ్మగడ్డ కేసులు, ఒకళ్ళు జగన్మోహన్ Reddy సిబిఐ కేసులు, ఒకళ్ళు ఈడీ కేసులు వాదించే వాళ్ళని ప్రభుత్వ డబ్బుతో పనికి మాలినటువంటి కేసులు, ఉపయోగం లేనటువంటి కేసులు వాటిల్లో డబ్బులు ఇస్తున్నారంటే ఇది మరొక క్విడ్ ప్రోకో టూఓగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాదించేదేమో జగన్మోహన్ Reddy కేసులు, చెల్లించేదేమో Andhra Pradesh రెక్కల కష్టం మీద Andhra Pradesh ప్రభులు ప్రజలు కట్టినటువంటి ట్యాక్సుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని జగన్మోహన్ Reddy యొక్క పర్సనల్ కేసులు చూస్తున్నటువంటి అడ్వకేట్లని పనికి మాలిన కేసుల్లో వాళ్ళని తీసుకొచ్చి అర్థం పర్థం లేనటువంటి కేసులు వాటిల్లో వాళ్ళని సీనియర్ కౌన్సిల్గా అపాయింట్ చేసుకొని సీనియర్ అడ్వకేట్స్గా పెడతా ఉన్నారు. ఈ మూడున్నర సంవత్సరాల్లో వందల కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రైవేట్ అడ్వకేట్స్ పేరు మీద వందల కోట్ల రూపాయలు Andhra Pradesh ప్రభుత్వం జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయినాక ఫీజులుగా చెల్లించింది. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో నువ్వు ప్రైవేట్గా అడ్వకేట్స్ని పెట్టుకొని సాధించిందేంటో వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. ఏం సాధించావు? ఏ కేసు గెలిచావు? Amaravati ని ధ్వంసం చేయడానికి ముహిల్ ముకుల్ రో రోహిత్ని అనే సీనియర్ అడ్వకేట్ని ఎంగేజ్ చేసుకొని ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాడు జీవో నెంబర్ వన్ అని ఇచ్చి ఐదు కోట్ల రూపాయలు ఫీజు ఇచ్చాడు. అలాగా పనికి మాలినటువంటి అంశాల్లో పెద్ద పెద్ద అడ్వకేట్లందరినీ ఎంగేజ్ చేసుకొని నీకేమో నీ పర్సనల్ కేసులు చూసేదన్నీ వాళ్ళే, మరి ప్రభుత్వం తరపున ఇటువంటి పనికి మాలినటువంటి అంశాల్లో కేసులు పెట్టుకొని ఆ కేసులకి జీవోలు ఇచ్చి కోట్ల రూపాయలు వాళ్ళకి ఫీజులుగా ఇస్తున్నామంటే జగన్మోహన్ Reddy సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు డబ్బులు ఏ కేసులో ఇచ్చావు? ఈ వందల కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టావో జగన్మోహన్ Reddy సమాధానం చెప్పాలి. ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రం ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటి డబ్బుని Andhra Pradesh ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అనేది సుప్రీంకోర్టులో కానీ ఢిల్లీ నుంచి హైకోర్టులో వాదనలకి సీనియర్ అడ్వకేట్లు పిలిపించి మీరు చేస్తున్నటువంటి ఖర్చు కానీ హైకోర్టులు సుప్రీంకోర్టులు నివేరిపోతూ ఉన్నాయి. మరి మీరు పెట్టినటువంటి అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ ఏం చేస్తూ ఉన్నాడు? లేకపోతే Ponnavolu Sudhakar Reddy additional advocate general అతనేం చేస్తూ ఉన్నాడు? ప్రభుత్వానికి అడ్వకేట్ జనరల్స్ లేరా? ప్రభుత్వానికి అడ్వకేట్స్ లేరా? ఉన్నవాళ్ళు పనికిరారా?
సుప్రీంకోర్టులో కేసుంటే, హైకోర్టులో కేసుంటే మీరెందుకు సిబిఐ ఖాతా సిబిఐ కేసులు జగన్మోహన్ Reddy సిబిఐ కేసులు వాదించేది అడ్వకేట్స్ని తీసుకొస్తా ఉన్నారు? ఎందుకు మీరు నిమ్మగడ్డ కేసులో వాదించే అడ్వకేట్స్ని తీసుకొస్తా ఉన్నారు? ఎందుకు భారతీయ పేపర్సో, భారతీయ సిమెంట్సో, సాక్షి పేపర్లో వాదించే అడ్వకేట్స్ని ఇక్కడికి తీసుకొస్తా ఉన్నారు? సమాధానం చెప్పాలి జగన్మోహన్ Reddy అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మళ్ళా రాజధానిని దెబ్బతీయడానికి, Amaravati ని రద్దు చేయడానికి ఆ డబ్బు ఖర్చు పెడతా ఉన్నారు. ఏం ఐదు కోట్లు మూలు ముక్కులు రోహిత్ నీకు ఫీజు ఇచ్చావే, ఐదు కోట్లతో అన్నా క్యాంటీన్ పెట్టి ఎంతమందికి భోజనం పెట్టచ్చు జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నాం. అంతులేని అవినీతితో ప్రతి దాంట్లో అవినీతి జరుగుతూ ఉంది. ఆఖరికి ప్రైవేట్ అడ్వకేట్స్ని, సీనియర్ అడ్వకేట్స్ని పెట్టి ఇచ్చేదేమో ప్రభుత్వం డబ్బు, వాళ్ళు వాదించేదేమో నీ ప్రైవేట్ కేసులు. ఒక్క కేసైనా నువ్వు ఈ మూడున్నర సంవత్సరాల్లో గెలిచావా జగన్మోహన్ Reddy అని అడుగుతాను. ఒక్క కేసులో అయినా నువ్వు ఫలితాలు సాధించావా అని అడుగుతాను. ఒకేమో గాలి జనార్దన్ Reddy, నీ అన్న జగన్మోహన్ Reddy అన్న అన్న అయినటువంటి గాలి జగ జగ గాలి జనార్దన్ Reddy ఓబులాపురం మైనింగ్లో లక్ష కోట్ల రూపాయలు Andhra Pradesh కు చెందినటువంటి ఖనిజాన్ని దొంగిలించి సంవత్సరాల తరబడి జైల్లో ఉండి ఆస్తులన్నీ సీజ్ కాబడినటువంటి కేసులో నువ్వు నీ అన్నకి మేలు చేసేదానికి ఈ ప్రైవేట్ అడ్వకేట్లను పెట్టి అక్కడ ఓబులాపురం మైనింగ్ మళ్ళా ఓపెన్ చేయడానికి మాకు అభ్యంతరం లేదని నువ్వు పిటిషన్ వేస్తావా? ఇది క్విట్ ప్రోకో కాదా? నీకింత నాకింత అని పంచుకోవటానికి కాదా? సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసింది? ఎందుకు ఓబులాపురం ఓబులాపురం కేసులో Andhra Pradesh గవర్నమెంటు ఎందుకు ఈ పిటిషన్ వేసింది? అసలు ఇన్ని సంవత్సరాల కేసు ఎందుకు దీన్ని పెండింగ్ పెట్టారు? దీన్ని త్వరితగతిన విచారించి నేరస్తులు ఎవరో తేల్చాలని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడుతూ ఉంది. రెండు వేల పన్నెండులో పెట్టినటువంటి జగన్మోహన్ Reddy మీద పెట్టినటువంటి పదమూడు కేసులు కూడా త్వరితగతిన తేల్చాలని చెప్పి కోర్టులే మాట్లాడుతూ ఉన్నాయంటే ఏ విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి కాకముందు చేసినటువంటి అవినీతి, ముఖ్యమంత్రిగా అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఏ విధంగా కేసులు ముందుకు వెళ్లకుండా కొనసాగిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, సొంత బాబాయిని చంపినటువంటి కేసులో, వివేకానంద Reddy గారి కేసులో మొట్టమొదటి ముద్దాయి శివశంకర్ Reddy తరపున అభిషేక్ సింఘ్వి అనే సీనియర్ అడ్వకేటు నిన్న బెయిల్ పిటిషన్ వేశాడు. అదే అభిషేక్ సింఘ్వి మళ్ళా పోలవరం దానికి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఫీజుతో అడ్వకేట్గా అక్కడ నియమింపడ్డాడు. అంటే శివశంకర్ Reddy కి బెయిల్ పిటిషన్ వేసేది అభిషేక్ సింఘ్వియే. మళ్ళీ Andhra Pradesh ప్రభుత్వం తరపున కోట్ల రూపాయల ఫీజులు తీసుకొని ప్రభుత్వం తరపున వాదించేది అభిషేక్ సింఘ్వియే. అంటే వీళ్ళందరూ కూడా Andhra Pradesh ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కొల్యూడ్స్ కొల్యూజన్తో వీళ్ళందరూ కలిపి ప్రభుత్వ ప్రజల ధనాన్ని కొట్టివేస్తూ ఉన్నటువంటి అడ్వకేట్లని సొంత కేసులు వాదించడానికి ఉపయోగించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ Reddy మీద ఉన్న సిబిఐ కేసులు, జనార్దన్ Reddy, గాలి జనార్దన్ Reddy మీద ఉన్నటువంటి కేసులు, గాలి జనార్దన్ Reddy కి ఏ విధంగా మేలు చేయాలి, ఓబులాపురం మైనింగ్ మళ్ళా తిరిగి ఏ విధంగా అప్పచెప్పాలని ఆ కేసులు, భారతీ సిమెంట్ మీద ఉన్న కేసులు, జగతి పబ్లికేషన్ మీద ఉన్న కేసులు, లేటెస్ట్గా వివేకానంద Reddy హత్య కేసులో మొదటి ముద్దాయిగా ఉన్నటువంటి శివశంకర్ Reddy కి బెయిల్ సాధించడం కోసం Andhra Pradesh ప్రజల సొమ్ముతో, ప్రభుత్వ సొమ్ముతో అభిషేక్ సింఘ్విని అక్కడ నియమించటం, దానికి ప్రజల సొమ్ము ఖర్చు పెడతాం. అంటే నవ్విపోతా ఉన్నారు ఈ విధంగా రాష్ట్ర ప్రజల సొమ్ముని లూటీ చేస్తున్నటువంటి విధానాన్ని అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అటు కోర్టు సమయం ఉదర అనేకమైనటువంటి కేసులు, రఘురామకృష్ణరాజు మీద సిబిఐ సిబిఐ అధికారులు కొట్టిన కేసులు, అలాగే Amaravati లో రైతులకు వ్యతిరేక వ్యతిరేకంగా వాదించినటువంటి కేసులు, ఎన్ని కూడా అనేక రకాలుగా జగన్మోహన్ Reddy కనుసన్నల్లో వీళ్ళందరికీ ఎవరైతే వ్యక్తిగత కేసులు విచారిస్తూ ఉన్నారో, వ్యక్తిగత కేసులు వాదిస్తూ ఉన్నారో, రాష్ట్ర ప్రజల ఖజానా నుంచి, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయల వాళ్ళకి ఫీజులు చెల్లిస్తూ వాళ్ళని ఈ విధంగా వాడుకోవటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. భారతదేశంలో ఏ ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయనటువంటి రీతిలో ప్రజాధనాన్ని లూటీ చేస్తూ సొంత ప్రయోజనాలు, సొంత కేసులు, సొంత క్రిమినల్ కేసుల్ని కోసం వాడుకుంటున్నది Andhra Pradesh YCP ప్రభుత్వం, జగన్మోహన్ Reddy ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం, నీకు చిత్తశుద్ధి ఉండుంటే నువ్వు అధికారంలో వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు నువ్వు ఖర్చు పెట్టినటువంటి ప్రైవేట్ అడ్వకేట్లను ఎంగేజ్ చేసి ఏ ఏ కేసుల్లో ఎంత ఖర్చు పెట్టావో వైట్ పేపర్ రిలీజ్ చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ప్లానింగ్ డిపార్ట్మెంట్తో కానీ, లేదంటే ఇతర శాఖల నుంచి కానీ ఏ ఏ అడ్వకేట్కి ఏ ఏ కేసుల్లో ఎంత డబ్బు చెల్లించావు, దానివల్ల వందల కోట్ల రూపాయలు ప్రైవేట్ అడ్వకేట్స్కి నువ్వు ఫీజులుగా చెల్లించినందువల్ల ఈ రాష్ట్ర ప్రజలకి జరిగినటువంటి మేలేంటి, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి ఉపయోగం ఏంటి? నువ్వు రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో హక్కులు సాధించడం కోసం ఏ ఒక్క సీనియర్ అడ్వకేట్నన్నా పెట్టావా? ఎవరి మీదన్నా కేసేసావా? పక్క రాష్ట్రం తెలంగాణలో ఇంకా వేల కోట్ల రూపాయల ఆస్తులు మనకు రావాల్సినవి ఉన్నాయి విభజన చట్టం ప్రకారం. దాని మీద ఏదన్నా ఒక్క కేసు వేసావా? ఒక అడ్వకేట్ని పెట్టావా? ఆఖరికి పదహారు వేల కోట్ల రూపాయల పైన కరెంటు బకాయిలు ఇవ్వాలి నెల రోజుల్లో అని చెప్పి కేంద్రం డిసైడ్ చేసినాక ఆ డబ్బులను కూడా తెచ్చుకోలేనటువంటి అసమర్థ చేతగాని దద్దమ్మ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy కాదా? దాని మీద ఏమన్నా ఒక కేసు వేసావా? ఇంతమంది అడ్వకేట్లను పెట్టావే, హరీష్ సాల్వేని పెట్టావు, ముహుల్ రోహిత్ ముకుల్ రోహిత్ని పెట్టావు, అభిషేక్ సింఘ్వీని పెట్టావు. వీళ్ళందరిలో ఎవరినైనా సరే విభజన చట్టంలో పక్క రాష్ట్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఆస్తులు కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బుల మీద కానీ, ఒక స్పెషల్ స్టేటస్ మీద కానీ, ఒక రైల్వే జోన్ మీద కానీ, ఒక ప్లాంట్ మీద కానీ, దేని మీదన్నా సరే రాష్ట్రానికి ప్రయో ప్రయోజనం చేకూర్చే ఏ పని మీదైనా సరే ఏ అడ్వకేట్నన్నా పెట్టావా జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నాం సూటిగా. నీ సొంత ప్రయోజనాలకి, నీ సొంత తప్పుడు కేసుల మీద వాదించే వాళ్ళకి పిచ్చి కేసులన్నీ అప్పచెప్పి నీకున్న అడ్వకేట్ జనరల్ను ఉపయోగించవు, శ్రీరాముని అడిషనల్ అడ్వకేట్ జనరల్ను ఉపయోగించవు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మాత్రం జీవోలు ఇచ్చి నీ సొంత కేసుల్లో వాదించే లాయర్లకి మేలు చేకూర్చే విధంగా నువ్వు చేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి అంశం అని ఈ సందర్భంగా ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే ఇప్పటి వరకు నువ్వు ఖర్చు పెట్టిన వందల కోట్ల రూపాయలకి ఏ కేసులో ఎంత ఖర్చు పెట్టావు, దాని మీద సాధించిన ఫలితాలేంటి, రాష్ట్రానికి జరిగినటువంటి మేలేంటి, రాష్ట్ర ప్రజలకు వనగూరిందేంటో వైట్ పేపర్ రిలీజ్ చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం.